Hi friends, Ampolu Srinu fishing ఛానల్కి welcome అండి. ఈరోజు చందువా స్పాన్ అనేది ప్యాక్ చేస్తున్నామండి. అవి ఎక్కడికి పంపిస్తున్నాం ఏంటని ప్రతి ఒక్కటి మీకు స్క్రీన్ మీద చూపిస్తాను. లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. సో నేను కూడా క్లారిటీ మీకు చెప్తాను, ఓకేనా? ఎవరికైనా కావాలనుకుంటే కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. మన దగ్గర అన్ని రకాల సీడ్లు, స్పాన్లు అందుబాటులో ఉంటాయండి. రేట్లు కూడా రీజనబుల్గా ఇస్తాము. సో ఇది మనకు చందువా స్పాన్ అండి. మనకు ప్యాకింగ్ అంతా ఆల్రెడీ అయిందనమాట. సో బిగ్ సైజ్ బాక్సులు అండి. చాలామంది చిన్న సైజ్ కూడా అడుగుతున్నారు. అయితే లాంగ్ బెట్ అనేది మనం బిగ్ సైజ్ ఇస్తున్నామండి. చిన్నవి అనుకోండి కంపల్సరీ ఫెయిల్ అవుద్ది అనమాట. అందుకని పెద్ద బాక్సులు చేస్తున్నాం అనమాట, ఓకేనా? ప్రతి ఒక్కటి మీకు మనం లోడింగ్ చేసి నుంచి తర్వాత రిసిప్ట్, తర్వాత ట్రైన్ నెంబరు, లొకేషన్ ఎక్కడికి వెళ్తుంది ప్రతి ఒక్కటి మీకు చెప్తానండి, ఓకేనా? సో మనకు ఆల్రెడీ ఇక్కడ షాలిమార్లో అనేది లోడింగ్ అవుతుందండి. రాజమండ్రిలో దిగుతుంది అనమాట, ఓకేనా? మనకు మెయిన్ రిసిప్ట్ చెక్ చేసుకోండి, షాలిమార్లో బుకింగ్. సో మనకి రిసీవ్ చేసుకోండి రాజమండ్రి అనమాట, ఓకేనా? సో మనకి ట్రైన్ నెంబరు, తర్వాత ఎన్ని గంటల ట్రైన్ స్టార్ట్ అవుతుంది, తర్వాత మనకి ఎక్కడ ఉంది, తర్వాత ఎక్కడ దిగుతుంది, ప్రతి ఒక్కటి మీకు స్క్రీన్ మీద చూపిస్తాను, మీరు చూసుకోవచ్చు. సో మనకు సరుకు వచ్చి కలకత్తా నుంచి రాజమండ్రి పక్కన రామవరం వెళ్తుందండి. సో మీ స్క్రీన్ మీద చెక్ చేసుకోవచ్చు, ఓకేనా? సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.